సూర్యాపేటలో సంచలనంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, మరి బీసీల కోసం కదులుతూ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే vatte janaiah yadav గారు. మరి అటువంటి vatte janaiah yadav పైన గతంలో ఏదైతే భూబాధితుల మేము vatte janaiah yadavని బరాబర్ రాజకీయ సమాధి కడతామని చెప్పినటువంటి గాంధీనగర్ యువకుడు ఏదైతే గతంలో vatte janaiah yadav గెలిస్తే నీ అసలు రాజకీయాలనే కాదు, అసలు అవసరమైతే vatte janaiah yadavకి జీవితాంతం సేవ చేస్తా అని చెప్పి ఛాలెంజ్ విసిరినటువంటి వ్యక్తి kasparaju ramesh మనతో పాటు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 13వ వార్డు అధ్యక్షుడు. అడిగి తెలుసుకుందాం. ముందుగా నమస్తే అండి.
నమస్తే అన్న, చాలా రోజుల తర్వాత.
vatte janaiah yadav మీకు ఏమైనా అన్యాయం చేసిండా? గతంలో చాలామంది కూడా బాధితులు వచ్చారు, వచ్చిన మాట వాస్తవం బయటికి. తర్వాత వాళ్ళంతా కూడా ఎక్కడ అడ్రస్ లేకుండా పోయారు. మరి ఇదే గాంధీనగర్లో రమేష్ మాత్రం అక్కడనే కనిపిస్తూ ఉండు, తెల్లారితే రాజకీయంగా తిరుగుతూనే ఉన్నారు. మరి vatte janaiah yadav బీసీల కోసం కదిలిండా లేదా? మీ గాంధీనగర్లో ప్రత్యేకంగా మీరేం చూస్తూ ఉన్నారు?
బీసీల గురించి కదిలిని అనుకోవడం అనేది మూర్ఖత్వం. ఇక మరి vatte janaiah yadav నిజంగా బీసీ నినాదం పట్టుకొని ప్రజలకు సేవ చేద్దామని వచ్చేటట్టు ఉంటే ఆ వ్యక్తి ఫస్ట్ ఇక్కడ గాంధీనగర్ ఉన్న భూ బాధితులు అంటే వాళ్ళంతా కూడా బీసీలే, సాకలి, కుమ్మరి, వడ్డెర సంబంధించిన బీసీ వర్గాలకు సంబంధించిన ప్రజలే. అందులో ప్రతి ఒక్కరు కూడా కష్టం చేసుకొని పని చేసుకొని పిల్లల కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు పైసలు తీసుకొచ్చి ఆడ గాంధీనగర్లో ఫ్లాట్ కొంటే ఆ ఫ్లాట్ లాక్కుండా కబ్జా కోర్ వ్యక్తి జానయ్య. అటువంటి జానయ్య ఈరోజు బీసీ నినాదంతో బయటకు వస్తున్నా అంటే ఎవరన్నా నమ్ముతారండి శ్రీకాంత్ రెడ్డి గారు? ఇలా వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి.
నమ్మరు.
వాస్తవం నేను ఇప్పుడు రజక బిడ్డ, సాకలి బిడ్డ, నన్ను ఇబ్బంది పెట్టలేదా? నా అంతెందుకు అసలు నా vatte janaiah yadavకు నిజంగా చిత్తశుద్ధి ఉంది, బీసీల మీద ప్రేమ ఉంది అనుకుంటే తెల్లారితే నా చెల్లె పెళ్ళి
ఏది వీడియో గతంలో 7200 న్యూస్లో వచ్చింది,
72 మీకు ఇచ్చిన కదా ఒకసారి, కల్మషం లేకుండా కూడా ఇంత
అప్పుడు క్యూ న్యూస్లో కూడా వచ్చింది. మళ్ళీ నేనే అప్పుడు ఇక్కడ.
అవును చూడండి, మా చెల్లె పెళ్ళి తెల్లారి ఎంత అన్యాయంగా ఈ బస్ షెల్టర్ ఆయనకి, ఈ రేకుల షెడ్ అతనికి ఏం అవసరం అండి? నా ఇల్లు మాత్రం రోడ్డు బౌండరీకి అవతల ఉంది. ఇక్కడ ఎటువంటి లారీలు కానీ బస్సులు కానీ ఏది కూడా ఎవరికి కూడా ఏ మాత్రం డిస్టర్బెన్స్ లేదు. ఆ రేకుల షెడ్ తీయాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు ఇదే గాంధీ జనగాం బైపాస్ నుంచి జనగాం పోదాం, ఎంతోమంది నిరుపేదలు వాళ్ళ వాళ్ళ వృత్తి ప్రకారం వేసుకుంటారు. సరే, అది తీయాల్సింది వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు. ఇబ్బందికరంగా ఉంటున్నప్పుడు లేకపోతే ఇంకా వాళ్ళకి ఇంకేమైనా కంప్లైంట్స్ పోతే వాళ్ళు వచ్చి తీస్తారు. ఈ వట్టే జానకి ఏం అవసరం? ఒకటే దానికి ఏమవసరం? కాకపోతే ఓన్లీ వ్యక్తిగత కక్షతోటే. వ్యక్తిగత కక్ష నుంచి వచ్చిందంటే మేము గత 40-50 సంవత్సరాల నుంచి ఉగ్గం బుచ్చిరావు అనే వ్యక్తి మా ఊరు గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్. ఆ మాజీ సర్పంచ్ అనే వ్యక్తి మాజీ సర్పంచ్ మాదంతా ఒకటే సొంత ఊరు కుంచమర్తి. మా నాయన వాళ్ళతోటి పుట్టి పెరిగి వాళ్ళందరితోటి మంచిగా కలయికతో ఉండేది. ఆ ఊర్లో అక్కడి నుంచి బయటికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇక్కడ గాంధీ స్థిరపడ్డప్పుడు కూడా మేమంతా వ్యక్తిగతంగా ఉన్న సావాసంతో మా నాన్న బుచ్చిరాముతో ఉండడం జరిగింది. అయితే బుచ్చిరాములకి ఈ సాకలి లక్ష్మి అనే వ్యక్తి ఉండొద్దు, పక్కన ఉండొద్దు. ఈ లక్ష్మి అనే వ్యక్తి ఉండకపోతే బుచ్చిరాములు ఇక నేనేమైనా చేసుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా ధైర్యవంతుడు లక్ష్మి అనే వ్యక్తి ధైర్యవంతుడు. ఇక ఈ ధైర్యవంతుడైన వ్యక్తులలో ఈ లక్ష్మి లేకపోతే ఇక మనం అతను ఆడుకోవచ్చు. ఈ మొత్తం రాజకీయంగా అయితేంది, మొత్తం ఊరిని చేజిక్కించుకున్న అంశంతో ఇక మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది.
ఇప్పుడేంది మరి ఇప్పుడు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే భూబాధితులను మీకు ఇల్లు మీదకి వచ్చి కూలగొట్టడం జరిగింది vatte janaiah yadav అనుచరులు కానీ అని మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు మరి vatte janaiah yadav అసలు ఎవరైతే అన్యాయం చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అంటే అణగారిన వర్గాలకు ఎవరైతే అన్యాయం చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ రాజకీయ సమాధి కడతా, బీఆర్ఎస్ పార్టీని ఆల్రెడీ బొందబెట్టినాం, ఇంకా ఏ పార్టీ అయినా సరే బీసీలకు అన్యాయం చేస్తే అధాపాతాళానికి తొక్కి బొంద పెడతా అని చెప్తా ఉన్నాడు. మరి ఏ రకంగా చూస్తూ ఉన్నారు vatte janaiah yadav ప్రస్తుత రాజకీయం అసలు గాంధీనగర్లో ఏం జరుగుతూ ఉంది?
వాస్తవానికి గత 20 సంవత్సరాలను చూసుకుంటే ఎవరు ఉవ్వెత్తున ఎగిసిరు, ఎవరు ఉవ్వెత్తున ఒకసారి కింద పడ్డారు అనేది చూసుకుంటే బీసీ పోతున్న జానే లేస్తుండా పంతున్నా అనేది మీ కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది గాంధీనగర్ రాజకీయాల్లో, సూర్యాపేట నియోజకవర్గ రాజకీయాలలో. ఎంత హైప్తో ఉన్న vatte janaiah రాజకీయం ఎందుకంటే దిలబడ్డది? జనాలు తొక్కుకుంటా తొక్కుకుంటా పోయి వాళ్ళు ఓరవలేక అంటే ఉండలేక వాళ్ళు తట్టుకో ఇక ఈ ఏంది ఆగడాలకు ఈ చెక్ లేదా పెట్టలేరా అని ఎంతోమంది ఆ రోజున్న మంత్రి జగదీశ్వరుడి దగ్గరికి పోయి విన్నవించుకుంటే ఆ రోజు వరకు మాకు అక్కడ పోతానికి ఛాన్స్ ఉండలేకపోయేది. జగదీశ్వరుడి దగ్గర పోతానికి ఛాన్స్ లేదు. ఎవరు కూడా ఆ రివేసరికి ఇట్లా పలానా జానయ్య మనుషులు వస్తారు అనగానే ఎమ్మటే జానయ్య చెప్పడం, వాళ్ళ పోయి ఆ గేట్ల కాడ రానియకడి ఆయన చెడ దోషేరి. పోలీస్ స్టేషన్ పోయినా ఇదే, ఆ రోజు ఇప్పుడైనా అంతే. ఎప్పుడే ఆ రోజు ఈ మొన్న రాజకీయం జానయ్య రాజకీయం చేస్తున్నంత వరకు ఇయే అగడ జరిగినాయి కాబట్టి ఈ ఆయన అనేది నడిచిందండి. ఈ రోజు ఏంది బీసీ వాదం, బీసీ వాదం ఎన్ని రోజులు నడుస్తుంది? teenmar mallanna గుమస్తా అయిండ్రు. teenmar mallanna గుమస్తా, teenmar mallanna గుమస్తా ఒకటి జానయ్య.
మన గుమాస్తా ఒకటి జన.
ఇక ఆయన ఆ గుమస్తా సాగిరి మనం నీకు తెలుందా నాకు తెలుందా చేసి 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 భుజాలే కాయలు కాసాయి, భుజాలు కాయలు కాసినాయి. అటువంటి వ్యక్తిని పట్టుకొని నేను ఓలాడుతుండ్రు. ఎక్కడ బీసీ అండి? రేపు మంత్రి పదవి వస్తే teenmar mallanna ఉంటే దేక్తారా? ఏ ఒక విధం ఒకటే పాయింట్లో ఆలోచించుకుందాం. నిన్ను నన్ను ఎంత వాడుకుండు తీర్మాన ఇండిపెండెంట్ క్యాండిడేట్ పని చేస్తున్నప్పుడు మల్లన్నకు మనం ఎంత సేవ చేసినాం. అప్పులు తీసుకొచ్చి కదా బండ్ల పెట్రోల్ లేనప్పుడు బండ్లు దోసుకుని పోయిన రోజులు మన ఇద్దరి కోర్ కమిటీలో పనిచేస్తున్నప్పుడు. ఇక అటువంటి మల్లన్న పట్టుకుని బీసీ వాదం అంటే చూసేటోళ్ళు పిచ్చోళ్ళ జనం పూటగా వేషం వేసుకున్నట్టు teenmar mallanna.
అంటే మరి కాంగ్రెస్ పార్టీలో ఉండే ఆయన
సార్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అండి సార్, ఆయన ఎమ్మెల్సీ పదవికి మేము గౌరవిస్తాం, కానీ అతను చేసే చేష్టలకైతే మేము ఇయ్యలేం కదా. ఇప్పుడు ఒకటే పార్టీ ఉన్నప్పుడు
అంటే రేవంత్ రెడ్డి కూడా చివరి ముఖ్యమంత్రి అంటా ఉన్నారు.
చివరి ముఖ్యమంత్రి అంటున్నారంటే కాంగ్రెస్గా మేము ఇక్కడ స్థానిక నాయకులు మేము మా బాధ ఉంటుంది కదా, అంటే మా పార్టీలో మాకే పుల్లలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. సార్ నీకు ఏమైనా ఉంటే వ్యక్తిగతంగా ఉంటే నువ్వు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి నువ్వు ఒకటేదానే ఇద్దరు రాజకీయం చేసుకొని.
రేపు మరి ఇదే vatte janaiah yadav teenmar mallannaకు అనుకూలంగా ఉంటా ఉన్నాడు కాబట్టి మరి రేపు కాంగ్రెస్ పార్టీలోకి vatte janaiah yadav వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అసలు కాంగ్రెస్ పార్టీకి అంటే మీరు అబ్జర్వ్ చేస్తున్న దాంట్లో అసలు ఇట్లా అవకాశం ఉంటుందని భావిస్తూ ఉన్నారా ఒక బీసీ బిడ్డకి?
ఒక్క బీసీ బిడ్డ అంటే ఓకేనండి, మీకు బీసీలకు చైతన్యం రావాలని మేము కోరుకుంటాం, మాతో పాటు బీసీలు అందరూ కోరుకుంటారు కానట్లే. నువ్వు మంచి చేసి రా అంటున్నా, నువ్వు మంచి చేసి రా, నువ్వు మంచి చేసి వచ్చి నువ్వు రాజకీయంగా నువ్వు చేస్తే నేనే నీ పక్కన గెలిపించుకుని వస్తా. కానీ నువ్వు బీసీని అనకుండా బీసీలు భూములే దోపుకుంటా నువ్వు పోతుంటే నువ్వు బీసీకి ఏ విధంగా సాయం చేస్తావు? మిమ్మల్ని నేను ఎట్లా నమ్మాలా?
ఏరి బాధితులు ఎడిపోయారు రమేష్? నేను సూటిగా అడుగుతా ఉన్నా, vatte janaiah yadav బాధితులు అనేటోళ్ళు గతంలో ఎన్నికల సమయంలో హంగామా చేసిర్రు, ఒక్కొక్కడు ప్రెస్ మీట్లు హల్చల్ చేసిర్రు, ధర్నాలు చేసిర్రు జనగాం క్రాస్ రోడ్డు కాడ.
బాధితులు ఎందుకు లేరు? చెప్పండి.
మరి ఇవాళ ఆడికి పోయారు వాళ్ళంతా? ఇవాళ ఎక్కడికి పోయారు vatte janaiah yadav బాధితులు? నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
ఓకేనండి, మీ ప్రశ్న మేము స్వీకరిస్తున్నాం శ్రీకాంత్ రెడ్డి గారు.
నిజంగా బాధితులు అనేటి వాళ్ళు ఉంటే మరి వాళ్ళంతా నాకే కొంతమంది స్వయంగా ఫోన్ చేసి నాకు ఈడ కాకుండా 150 గజాల ప్లాట్ ఆడిస్తా అన్నారు, ఇది పెద్దమ్మ తల్లి టెంపుల్ అవతల వెంచర్ ఇస్తా అన్నారు అని చెప్పి కొంతమంది తీసుకోవాలన్నా తీసుకుంటే మంచిగా ఉంటుందా అనేటటువంటి ఆలోచన కానీ చాలా వరకు చెప్పారు.
ఎటు పోలేదండి.
కొంతమంది అయితే ఏకంగా కాళ్ళు పట్టుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది ఏది ఎన్నికల తర్వాత.
అదే
మరి అధికార పార్టీలో లేనటువంటి vatte janaiah yadav అంటే భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదు. మరి అటువంటిది ఆ బాధితులంతా అడిగిపోయారు. మరి అదంతా పెయిడ్ ఆర్టిస్టుల గతంలో వచ్చిన వాళ్ళంతా జగదీష్ రెడ్డి ఉండి కట్టించండి.
మరి జగదీశ్వరి ఇప్పుడు వచ్చిన అవతల సైడ్ వచ్చిన బాధితులు కూడా పేద ఆర్టిస్ట్లా కాదని చూపిస్తానికి నాకు ఒక చిన్న ఆధారం ఉంది. ఈ వెంచరు ఎప్పుడు చేసిరండి? రంజా సర్పంచ్ రంజా దగ్గర దగ్గర రంజా సర్పంచ్ అంటే 2004 2005 ఆ టైంలో ఈ వెంచర్ అప్పుడు చేసిరండి. అప్పుడు vatte janaiah yadav గారు ఉప సర్పంచ్ గాంధీనగర్కి. అప్పుడు మామిడి శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి ఈ వెంచర్ చేయడం, ఈ మామిడి శ్రీనివాస్ గౌడ్కి వట్టే జానయ్యకు మధ్య ఉన్న రిలేషన్ ఏంటంటే అప్పుడు కొద్దిగా మా ఏరియా డెవలప్మెంట్ అవుతున్న సమయంలో ఆ మామిడి శ్రీనివాస్ దగ్గర కావడం, సరే చిన్నపిల్లగాడు యువకుడు మంచిగా యాక్టివ్గా ఉన్న తమ్ముడు నువ్వు ఇదంతా కంట్రోల్ చేసుకోని చెప్పి విషయంలో వట్టే janaiah దీనిలో నిమగ్నం అయిపోయి ఇక ప్లాట్లు అమ్మడం స్టార్ట్ చేసిండు.
అది సాక్షి సంతకాలు అన్నీ అయినాయి ఉన్నాయి, చాలా వరకు
సాక్షి సంతకాలు ఏమున్నాయి చూపిస్తా, సాక్షి సంతకాలు ఉన్నాయో లేవో చూపిస్తా.
ఉన్నాయి చూడు.
అమ్మింది ఆయనే, చేసింది ఆయనే, ఈరోజు ఎలాగొట్టింది గిట్ట అతనే.
అయితే ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఈ ల్యాండ్కి ఉన్నటువంటి సర్వే నెంబర్ వేరు, వీళ్ళకి చేసినటువంటి వెంచర్ మ్యాప్ ఇదే అయ్యుండొచ్చు. కానీ సర్వే నెంబర్ ఇప్పుడు పట్టా మొత్తం కూడా ఒకటే.
మరి డబ్బులు అయితే తీసుకుంది ఇవే కన్నా.
ఆయన సాక్షి సంతకం పెట్టిండు, అమ్మిందెవరు కొన్నదెవరు ఇప్పుడు?
సాక్షి సంతకం ఎక్కడిదే? ఇప్పుడు 415 సర్వే నెంబర్ ఎక్కడ ఆయన నుంచి వచ్చింది? నువ్వు 6 ఓవర్లు ఎక్కించుకున్నావు. 6 ఓవర్లు అంటే నువ్వు 6 ఓవర్లు నిజంగా నువ్వు ఒక వ్యక్తిగాని కొనుక్కుంటే, నిజంగా నువ్వు 415 సర్వే నెంబరు ఒక వ్యక్తిగాంచి కొనుక్కుంటే నువ్వు జెన్యూనిటీ అది. నువ్వు దొంగ కాగితాలు కథా కాగితాలు సృష్టించుకొని ఈరోజు ఈ ఖాళీగా ఉన్న భూమిని తీసుకొచ్చి నువ్వు ఈ సర్వే నెంబర్ ఎక్కడ ఉంది, ఆ సర్వే నెంబర్ ఎక్కడ ఉంది. వాస్తవానికి సూర్యాపేట నియోజకవర్గంలో ల్యాండ్స్ అన్ని కొద్దిగా అటు ఇటు జంబ్లింగ్లో ఉన్నాయి సర్వే నెంబర్లని. లేనంత మాత్రాన ఈ సర్వే నెంబర్ తీసుకొని సృష్టించి నువ్వు 415 తీసుకొని నీ భార్య పేరు మీద నీ పేరు
ఇప్పుడు వట్టె జానయ్య యాదవ్ అసలు పేరు మీద ఉన్నటువంటి సర్వే నెంబరా కాదా ఈ ల్యాండ్?
415 సర్వే నెంబర్ అయితే ఓకే.
మరి ఇంకేంది, వట్టె జానయ్య కదా ఆ రోడ్డు.
మరి ఈ 415 సర్వే నెంబర్ చేసుకున్నావు కదా, మరి అదే 6 386 ఈ సర్వే నెంబర్ చేసి మరి ఇదే బాధ్యతలు పంచవచ్చు కదా నువ్వు.
ఆయన ఎందుకు పంచుతాడు? ఆయన కోర్టు ఆయన సాక్షి సంతకం పెట్టిండు, వెంచర్ చేసిన వాడి మీద కాంట్రాక్ట్.
మరి డబ్బులు తీసుకుంది నువ్వే కదా, సాక్షాత్గా నువ్వే కదా. నువ్వు నిజంగా ప్రజాప్రతినిధివి, నిజంగా ప్రజాప్రతినిధి, ప్రజలకు సేవ చేస్తాను వస్తున్నావు.
అసలు వీళ్ళంతా ఎడిపోయారు, ఈ బాధితులంతా ఎడిపోయారు?
ఎందుకు లేరండి ఇప్పుడు
ఎక్కడ ఏడ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు కూర్చొని,
15
మాట్లాడితే ఈయన వట్టె జానయ్య వచ్చి మీకు న్యాయం చేయాలా?
అవునండి, 15 సంవత్సరాలు తిరిగి తిరిగి అలసిపోయారు జనం. 15-20 సంవత్సరాలు తిరిగి తిరిగి అలసిపోయారు జనం చుట్టూ, కోట్ల చుట్టూ.
ఎవరి కాడ తిరిగిరు? జానయ్య చుట్టూ ఎందుకు తిరగాలి? ఈయన వెంచర్ చేసిన వాళ్ళ చుట్టూగా తిరగాల్సింది
వెంచర్ అమ్మిందే janaiah.
హ్మ్.
ఇంకా మరి మొత్తం వెంచర్ అమ్మిందే అసలు ఈ మొత్తం అతను గుప్పిట్లో ఉంది.
మొత్తం.
గాంధీనగర్ భూ సర్వే మొత్తం అతని గుప్పిట్లో ఉందండి. ఇక అతన్ని అరే నేను ఒక యువకుడిని, నేనే ఏం చేయలేని పరిస్థితులు ఆ రోజుల.
ఇప్పుడేం చేస్తారు మరి? ఇప్పుడు ఇదే kasparaju ramesh ఏం చేస్తాడు అంటున్నా.
ఇప్పుడే మాకు నాయకత్వం ఉంది, మా నాయకత్వం
vatte janaiah yadav ఏ పార్టీలో ఉన్నా ఆయన నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేస్తాడని చాలా మంది అంటారు, చాలా వరకు కూడా చెప్పుకుంటారు.
అంటే నమ్ముకోవడం అంటే it's means నువ్వు అన్నట్టు ఈ భూములన్నీ అతనికి ఇచ్చిపోతే ఇక న్యాయం చేసినట్ట, లేకపోతే అది అదే అతను నమ్ముకోవడం అంటే ఏంటంటే, ఇప్పుడు సపోజ్ శ్రీకాంత్ రెడ్డికి ఒక 2 ఎకరాల భూమి ఉంది, నువ్వు నన్ను నమ్ముకోవాలి అంటే సపోజ్ నేను జాయిన్ అనుకో, నువ్వు నన్ను నమ్ముకోవాలా, నువ్వు నమ్ముకుంటే నువ్వు మంచిగా ఉంటావు, నువ్వు మంచిగా నువ్వు నన్ను నమ్ముకోలేక నువ్వు నాతో కాంట్రవర్సీ పెట్టుకునుకో, రేపు నీ భూమికి వెళ్ళిపోతారు.
అంటే వీళ్ళని ముచ్చట కాదు, ఆయన నమ్ముకున్నటువంటి కార్యకర్తలు. నెక్స్ట్
ఏముందండి, ఒక 10 మంది ఎస్టీ క్యానల్ పెడతారు, ఒక 10 మంది ఎస్టీ క్యానల్ పెడతారు, మందు పోస్తారు, తాపిస్తారు, తీసుకుపోయి పెడతారు, అంతే, కేసులు పెడతారు.
కేసులు పెడతారా?
ఏదో ఇక ఇట్టే 6 ఆరుల భూములు సృష్టిస్తాడు, కాగితాలు సృష్టించుకుంటాడు, వెళ్ళిపోతాడు.
ఇదేంది ఫ్లెక్సీలు ఏంది మంచిగా kasparaju ramesh ఎక్కడున్న డిజైన్ మంచిగా వస్తున్నాయి.
మా దామన్న మా ఒకటండి, మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, మా దామన్న అంటే మాకు అభిమానం.
ఈ డిజైన్ లేదు.
మా అభిమాన పరంగా మా ఉన్న ఇప్పుడు యువత అన్న మన దామన్నకు ఫ్లెక్సీ పెడదామన్నా చేద్దామన్నా అనుకున్నాం. దామన్న ఫ్లెక్సీ పెడితే అతను నొప్పి ఏందండి, చింపాల్సిన అవసరం ఏంది, చిల్లర రాజకీయాలు ఎందుకు? ఇప్పుడు నువ్వు అంటే ఎంత కక్ష ఉండాలో మనిషికి చెప్పు, మనిషికి అంత కక్ష అవసరం.
దగ్గర దగ్గర 11 కచేరీల పైన ఉంది.
20 సంవత్సరాలు నువ్వు ఫ్లెక్సీలు పెట్టు చేసిరు, చేస్తున్నవారు చిల్ల చేసినా ఇక తర్వాత వాళ్ళ నేను నా ఇంటి దగ్గర ఉన్న ఫోటో సీసీ ఫోటో తీసుకుపోయి చూస్తే ఇక వాళ్ళ తల్లిదండ్రులు రావడం, మమ్మల్ని అడగడం, ఇక ఇది ఒకసారి ఇచ్చిపెట్టాను.
గతంలో కూడా ఒక 2 నెలల క్రితం కూడా ఫ్లెక్సీలు చింపినట్టు, మరి అప్పుడు కంప్లైంట్ కూడా చేసినట్టుంది రమేష్ జాన్.
సరే అంతటితో ఆ రోజు ఇచ్చిపెట్టి లేదు ఒకటే దాని యాదవ్తో తిరుగుతున్న వ్యక్తులు అయితే ఎవరో అతని అనుచర వర్గం వాళ్ళే చెప్పారు, వాళ్ళు ఒప్పుకోసారు.
ఎవరు vatte janaiah yadav తల్లిదండ్రులు ఎవరైతే చింపిరు? మరి ఇప్పుడు ఎవరు చేసిండు వచ్చి కార్యక్రమాన్ని?
ఇక అప్పుడు ఒకటి చేస్తే ఇప్పుడు ఒకటి చేస్తారా? అప్పుడు వాళ్ళే ఇప్పుడు వాళ్ళే, కొత్తగా ఏం చేయరు.
అంటే ఇప్పుడు vatte janaiah yadav వచ్చి చించమని చెప్పిండే మీ ఫ్లెక్సీలు ఏమన్నా?
100%. మరి నాకంత ధైర్యం ఎక్కడిది?
వాళ్ళని చూసుకొని ధైర్యం.
ఆయన చూసుకునే ధైర్యం కదా. అంటే సూర్యాపేట గాంధీనగర్ 13వ వార్డులో నేను తప్ప ఇంకొకడు ఉండదు.
ఇంకొకరు ఉండనియండి
నేను ఉండనియాడు, ఫ్లెక్సీలు ఉండనియాడు, భూములు ఉండనియాడు, ఇల్లు ఇటు
అంటే భూములు కూడా ఉండొద్దా?
భూములు ఇటు ఉండదు, అతను ఒక్కడే ఉండాలి. అది సిద్ధాంతం, అదే బీసీ సిద్ధాంతం.
మీరు చెప్పేది మంచిగా ఉంది ముచ్చట.
ఎస్, ఇది బీసీ సిద్ధాంతం అండి.
ఏది?
vatte janaiah yadav BC సిద్ధాంతం ఒకటే. ఫ్లెక్సీలైనా, భూములైనా, ఇల్లులైనా, ఇంకేదైనా vatte janaiah yadav BC నాయకుడు.
మరి నువ్వెందుకు మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు, మరి 13వ వార్డు అధ్యక్షుడు రమేష్ ఎందుకు, మరి మిగతా ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందా?
ఈరోజు ఈరోజు మా నాయకత్వం చూస్తుంది ఒక యువకుడు ఉండాలని. ఇదే మా దామన్న గారు, మా వేనారెడ్డి గారు, పూతు భాస్కర్ గారు, మా చెవిటెంక యాదవ్ గారు
బరాబర్ vatte janaiah yadavను ఓడించబోయేది బుచ్చిరాములు గారు అని క్లియర్గా మీరంతా కూడా కలిసే ఉంటూనే ఉంటారు రాజకీయంగా.
కలిసే ఉంటామండి, కలిసే ఉంటాం.
అంతా గతంలో కలిసే పని చేసిర్రు, ఇప్పుడు అంతా కాంగ్రెస్ పార్టీని అయితే బలోపేతం
గతంలో కాదండి, నా పుట్టిన కాంచి ఇప్పుడు చచ్చే వరకు కూడా బుచ్చిరావు గారితో ఉంటాం మేము.
వచ్చే వరకు బుచ్చిరాములు గారు ఉంటారు.
సత్య బుచ్చిరావు గారితో ఉంటాం. ఎందుకంటే బుచ్చిరావు ఫ్యామిలీ మీ ఏదో కొత్త రిలేషన్స్, కొత్త ఊర్లో వచ్చిన కాదు కదా. మా చిన్నతనం, మా పుట్టు పూర్వతనం నుంచి మేము అంత కలిసిమెలిసి ఉన్న వాళ్ళమే. బుచ్చిరాములు గారు అనే వ్యక్తి మాకు అభిమానం, మా ఇంటి పెద్ద దిక్కు అన్నట్టు.
ఇప్పుడు మరి అదే బుచ్చిరాములు లాంటి నాయకుడే పారిపోయేటటువంటి పరిస్థితి గతంలో ఎందుకు వచ్చింది? అసలు ఆ సందర్భం ఏంటంటే మీ విలేజ్లో మీరు దగ్గర బీసీ నాయకుడు అడగాల, ఉగ్గం బుచ్చిరాములు యాదవే కదా.
మా బీసీ నాయకుడిని అడగాల మీరు, బీసీ నాయకుడిని అడగాల. ఎందుకంటే యాదవే చెప్పేది, మా బీసీ నాయకుడు బీసీలకే న్యాయం చేస్తుంటాడు. ఎట్లా ఈ సాకలోని భూమి, సాకలోని ఇల్లు కొట్టాలా, ఆ ఎస్సీ క్యాండిడేట్ సంబంధించిన భూమి తీసుకుపోవాలా, ఆ ఏరియా గురించి గానుగబండ నుంచి తొంగుతుర్చి వచ్చిన బీసీలు కదా, ఆ భూములు తీసుకుంటే ఆ భూములు అమ్ముకొని నేను బీసీ లీడర్ ఎదిగి ఎమ్మెల్యే కావాలా, అది కాన్సెప్ట్.
అయితే ఏదో ఒక రోజు vatte janaiah yadav మీకు అనిపిస్తుంది మీ గాంధీనగర్ బిడ్డ కావాలని కోరిక మీకు లేదా?
ఏంటిది అయ్యేది? మళ్ళా మా ముఖ్యమంత్రి అవుతాడు, ఈయన మంత్రి అవుతాడు. వీళ్ళు సపరేట్ స్టేట్ ఒకటి ఉంటుంది వీళ్ళకు, వీళ్ళిద్దరికే.
ఎక్కడ
అది అండమాన్ నికోబార్ దీవులో ఎక్కడ సంథింగ్ అక్కడ పెట్టుకుంటారు.
అండమాన్కి అయితే ముఖ్యమంత్రి అయితే?
అండమాన్కి అయితే కాదు, తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులండి. వీళ్ళు చెప్పి కళ్ళబొల్ల ముచ్చట్లకు జనం నమ్ముతారా? నేనైతే అసలు నమ్మను. మరి మీరు నమ్ముతారంటే మీరు ఇచ్చుకోండి
ఇప్పుడు ఎందుకంటే vatte janaiah yadav బాధితులంతా కూడా ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి ఎక్కడ కూడా కనిపిస్తలేరు.
సార్.
వాళ్ళు భయపడతా, ఇప్పటికి కూడా భయపడతా ఉన్నారు.
ఒకటేనండి సార్, వాళ్ళు నిరుపేదలు, చేసుకొని బతికేటోళ్ళు. ఇటువంటి కంపమూలలో పడి రోజు వాళ్ళ జీవనోపాధి ఇప్పటికే భూములు పోగొట్టుకుని ఇబ్బంది పడుతారు.
మరి ఎన్నికల సమయంలో ఆ కంపమూల జోలికి ఎందుకు పోయారు? మరి ఎందుకు వచ్చారు?
చాలా రోజుల తర్వాత వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది.
ఏం అవకాశం వచ్చింది?
చాలా రోజుల తర్వాత వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది. ఒక జట్టు అయిన ఒకరికొకరికి అప్పుడు కాంటాక్ట్ నెంబర్ లేకుండే గాంధీనగర్లో vatte janaiah yadav అధికార పార్టీ నుంచి పోయిండు అనగానే మాకు ఆశలు రేకెత్తించినాయి.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాయి?
ఆయన బీసీ పార్టీలో ఉండు, బీసీ పార్టీలో
బీసీ పార్టీలో ఉన్నారు. మరి ఇవాళ ఎందుకు కదులుతలేరు? మరి
కదులుతూనే ఉన్నాం అండి. వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు? ఇంటికాడ కూర్చున్నారా?
అది లేదండి, ఇంటికాడ ఏం లేదు, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు.
లేకుంటే vatte janaiah yadav కాళ్ళు కొంతమంది అందులో ఇదే ఎన్నికల తర్వాత అదే గాంధీనగర్లో
వాస్తవానికి ఏంటంటే మీరు చెప్పి లేదా శ్రీకాంత్ ఒకటి చెప్తున్నాను. ఓకే, మీరు అన్నదానికి సమాధానం చెప్తా.
ఎవరైతే డైలాగులు భారీ భారీ కొట్టారో పోయి కాళ్ళు పట్టుకున్న మాట వాస్తవం.
వట్టె జానయ్య యాదవ్ దగ్గరికి వచ్చి మమ్మల్ని భూములు లాక్కున్న వ్యక్తులు చూసినా ఆ రోజుల్లో ఆ ల్యాండ్ విలువ 1.5 లక్షలు, అంటే 1500 గజం అన్నమాట. 200 గజాలకు 2 లక్షలు అయితే 2 లక్షలు అవుతున్నాయి. ఇక తిరిగి తిరిగి అలసిపోయి ఇక మాకు వద్దు, మా పిల్లలు ఎడ్యుకేషన్కి అయితే అప్పుడు 2 లక్షలు, అప్పుడు 2 లక్షలు పెట్టి ల్యాండ్ కొనుక్కోరు.
అప్పుడు 2 లక్షలు.
ఇక
ఇప్పుడు ఒక్కొక్కటి కోటి రూపాయలు దాకా ఉన్నాయి, 50 లక్షల పైన.
50 లక్షలు అండి అది ఒక ల్యాండ్ విలువ 50 లక్షలు. అందుకే కదా 50 ఆ ల్యాండ్ పోతే ఇతనికి ఏమిటో జీరో, ఇంకెవరు.
ఎవరికి ఎందుకు రియల్ ఎస్టేట్ చేస్తారు? రియల్ ఎస్టేట్కి సంబంధించి
ఇక మిల్లులో ఉంది కదా సిఎంఆర్ రోడ్లు, మేము అంతా ఆర్టీఏ పెట్టినాం. అదంతా వచ్చిన రోజు ఆ సిఎంఆర్ రోడ్ల పరిస్థితి ఏంది, మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? మా గవర్నమెంట్
లాస్ట్ సీజన్కే 100 కోట్ల పైన పెండింగ్ ఉంది.
100 కోట్ల పెండింగ్, మరి ఆ 100 కోట్ల పైసలు ఎడిపోయినాయి, ఆ 100 కోట్ల పైసలు ఎడిపోయినాయి, ఆ భూములు అమ్ముకున్న పైసలు అన్నీ ఇట్నే ఈ రకంగానే కదా భూములు అమ్ముకుంటా సొమ్ము చేసుకుంటా జనాన్ని బెదిరించుకుంటా జనం సొమ్ముతో జలసాలు చేసుకుంటా ఒక్కొక్కరిని బెదిరించి ఎదిరించి ఎన్ని రోజులు రాజకీయం చేస్తావు?
లాస్ట్ సీజన్ 1 year back ఎన్నికల సమయంలో.
ఆ చేసిన రాజకీయం అయితే మేము చూసుకుంటూనే ఉంటుంటివి. మాలాంటి యువకుల్ని దగ్గర పెట్టుకుని హక్కులు చేసుకొని నువ్వు రాజకీయం చేస్తే బాగుండేది. కానీ మా నెత్తులనే మన్ను కొడుతీవి, మా నోట్లో మమ్మల్ని తొక్కుతీవి అనగొడుతీవి, కేసుల పాలు చేస్తేవి. నువ్వు బీసీ నినాదంతో ముందుకు పోతుంటివి. ఎవరు నమ్ముతారండి వీళ్ళను?
ఇక అంటే vatte janaiah yadav అయితే మీరు భూమి ల్యాండ్ మీదకి వచ్చిరని చెప్తా ఉన్నారు. అక్కడ పోలీసులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, జేసీబీ వచ్చింది, కూలగొడుతున్నారు. అసలు vatte janaiah yadav అక్కడ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడుంది?
మొత్తం ఇది ఒక 5 ఎపిసోడ్లు జరిగిందండి. ఫస్ట్ ఏమో ఒకటిజానే వచ్చిండు, బెదిరించిన ధూమ్ధామన్నాడు.
ఉందా అసలు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయండి,
ఏది?
చూపిస్తా మీకు పెట్టినా మీకు రాలేదట్టుంది. vatte janaiah yadav నిజంగా నా భూమి ల్యాండ్ గవర్నమెంట్ అనుకుంటాం. ఈయనకేం అవసరం అండి? ఈయనకేం అవసరం అక్కడ గవర్నమెంట్ ల్యాండ్?
ఇప్పుడు మరి పరిస్థితి మొత్తానికి vatte janaiah yadav రేపు రానున్నటువంటి, అంటే ఇప్పుడంటే ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీకి పోవాల్సినటువంటి vatte janaiah yadav ఆగిపోయాడు కొన్ని అనివార్య కారణాల వల్ల.
అనివార్య కారణాలు.
ఏది ఏమైనప్పటికీ కూడా రేపు రానున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో మరి ఇప్పటికే vatte janaiah yadav అనేక మంది కౌన్సిలర్లు గతంలో vatte janaiah వెంట నడిచారు ఎన్నికల ముందు. ఇప్పుడు కూడా కొంతమంది ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు కౌన్సిలర్లుగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే ఒక 2-3 స్థానాల్లో బలంగా vatte janaiah yadav అనుచరులు కానీ మున్సిపాలిటీ ఎన్నికలపైన vatte janaiah yadav ప్రభావం ఏమైనా ఉండబోతా ఉందా? మరీ ప్రత్యేకంగా గాంధీనగర్లో vatte janaiah yadav అనుచరులు గెలిచే అవకాశం ఏమైనా అనిపిస్తూ ఉందా మీకు? లేదంటే
ఇక అది గాంధీనగర్లో vatte janaiah yadav అనుచరులు గెలిచేటంటే ప్రజలు నిర్ణయిస్తారు, అది మన చేతుల్లో లేదు. సరే, మనం చేసేంతవరకు మనం చేసుకుంటూ పోతున్నాం. ప్రజలు అయితే చైతన్యవంతులు, ప్రజలు చూస్తున్నవారు కదా, గమనిస్తున్నవారు, ఎవరేంది, ఎవరు పోగొట్టేట్లుంది, ఎవరు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడికి పోయారు, ఎవరు ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడున్న వ్యక్తి ఎక్కడ ఉంటుండు అని అయితే క్లియర్గా జనం గమనిస్తారండి. ఇంకోటి ఏంటంటే సూర్యాపేటలో 4,000 అనుచరులు ఉన్నారని చెప్తున్నావు, వాళ్ళంతా కేవలం డబ్బు కొరకు వచ్చిన వాళ్ళే, నా డబ్బు కోసం వచ్చిన వాళ్ళే.
డబ్బు కోసం.
రేపు ఎలక్షన్ ఫండ్ల లక్షల లక్షల అప్పులు తీసుకొచ్చి పెట్టి ఇబ్బంది పడేదానికంటే జానన్న 2 సార్లు జై జానన్న అంటే ఫండింగ్ ఇచ్చి గెలిపించుకుంటా ఉద్దేశంతో తప్ప
పైసలు గెలుపు రెండు వస్తాయి అన్నట్టు.
గెలుపడేది పక్కా పెడితే పైసలు అయితే పక్కా వస్తాయి, పైసలు పక్కా వస్తాయి, పైసల కోసం.
పైసల కోసం, పైసల కోసం ఉంటుందా?
లేకపోతే ఏముందండి, అన్ని ఉన్న దగ్గర ఎవరు ఉండట్లేవు. అటువంటి
ఇప్పుడు మరి ఇప్పుడు ఏదైతే ఒక పక్కన ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో vatte janaiah yadav గెలుపు ఈజీ అని చెప్తా ఉన్నారు, బీసీల కోసం కదులుతూ ఉన్నారు కాబట్టి బీసీ వాదానికి ఉన్నటువంటి పవర్ అది.
ఏ మొన్న బీసీ
దీనికి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
మొన్న ఎలక్షన్ జరిగిన ఎమ్మెల్యే గారి ఎలక్షన్, ఆ ఎలక్షన్స్లో జానయ్య కూడా బీఎస్పీ పార్టీ నుంచి కంటెస్ట్ చేసిండు.
అవును అవును.
అతను పడ్డ ఓటింగ్ శాతం ఎంతండి మొత్తం టోటల్గా నువ్వు జానయ్య గారు అనే విధంగా చూసుకుంటే సూర్యాపేట నియోజకవర్గంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎక్కువ మంది ఉంటారు. మరి అతను ఎంతమంది అతన్ని ఆశీర్వదించరు?
దాదాపు 13,700 ఓట్లు పైన పడ్డాయి.
13,700.
మరి ఇప్పుడు ఆ 13,700 14,000 ఓట్లు వాళ్ళు 1,40,000 లెక్క ఫీల్ అవుతున్నాం అని కూడా వాళ్ళ యొక్క అభిమానులు చెప్తా ఉన్నారు, వాళ్ళ నాయక కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము డబ్బు ఎక్కడ పంచలేదు, డబ్బు పంచలేదు కాబట్టి కొంత ఏదైతే జగదీష్ రెడ్డి ధన ప్రవాహం చేసిండో దానివల్లనే కొంత చేంజ్ జరిగింది తప్పించి, లేకపోతే మాత్రం ఈసారి బరాబర్ బీసీ నాయకుడిగా గెలిచే అవకాశం ఉండదు. నెక్స్ట్ టైం మాత్రం మిస్ అవ్వదు. ఏదైతే ఇప్పుడున్నటువంటి దాన్ని బీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోయి బరాబర్ సూర్యాపేట ఎమ్మెల్యే vatte janaiah yadav అయితేనని కూడా స్పష్టంగా వాళ్ళ అభిమానులు చెప్తా ఉన్నారు. ఏ విధంగా చూస్తా ఉన్నారు?
సూర్యాపేట నాయకులలో అత్యధికంగా డబ్బులు పంచింది vatte janaiah yadav, అత్యధికంగా.
అత్యధికంగా
మా అంతెందుకు మా గాంధీనగర్ విషయమే కొద్దాం, మా 13వ వార్డు ఒక్కొక్కరికి 5,000 10,000 ఇచ్చిన మనిషి వ్యక్తులు ఓటుకి 5,000 ఇచ్చారు.
ఓటుకు 5,000 ఇచ్చిండు.
మా సరే పక్క పక్క గ్రామాల గురించి నాకు అవసరం లేదండి, ఓన్లీ మా గ్రామం గురించి మాట్లాడుకుందాం. మా గ్రామంలో ఒక్కొక్క వ్యక్తికి 5-10 వేలు అంటే న్యూట్రల్ క్యాండిడేట్కి 10,000, మామూలు ఫేవర్ ఉన్న క్యాండిడేట్కి 5,000 ఇచ్చిన రోజులు మా దగ్గర అవుతున్నాయి. ఏ మొన్న ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ 5,000 ఓన్లీ మా ఎందుకంటే అన్యాయం జరిగింది గాంధీనగర్లో, గాంధీనగర్ ప్రజలు మొత్తం గమనిస్తారు.
ఎమ్మెల్యే ఎన్నికల్లో 5,000 పంచిండా? హ్మ్.
సొంత ఊర్లో ఓట్లు పడకపోతే నిజమే అంటారు కదా, నిజమైంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ విషయం గ్రహించిన janaiah ఏం చేసింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా ఊరిలో అంతో ఇంతో నాకు ఓట్ బ్యాంక్ చూసుకోకపోతే రేపు ప్రతి ఒక్క వ్యక్తి నీ సొంత ఊరిలో నీకు ఓట్లు డిపాజిట్ రాలేదు, నువ్వు పక్క ఊరి పోయి ఏం రాజకీయం చేస్తావు అనే క్వశ్చన్ ఎవరు వస్తుందేమని చెప్పి ఆ టైంలో చేసుకున్న ధన ప్రభావం మితిమీరిన ప్రభావం అండి.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడికక్కడ నిర్బంధాలు, ఎందుకంటే అనుచరగలం ఉంది కదా, ఎందుకు ఇన్ని రోజులు తిని తాగిన
హ్మ్. మరి ఇప్పుడు మీరు 5,000 నుంచి 10,000 అక్కడ గాంధీనగర్ ఏరియాలో వంచిరని చెప్తా ఉన్నారు, ఆరోపణ చేస్తా ఉన్నారు.
ఆరోపణ చెప్పు, వాస్తవం ఇది.
నువ్వు వాస్తవమా? 5,000 వంచిరా?
5,000 పెంచింది.
మరి ఇప్పుడు రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా వాళ్ళ అనుచరులను నిలబెట్టి ఇదే 5,000 10,000 పంచితే రేపు కాంగ్రెస్ పార్టీ కాడ ఓట్లు పడే అవకాశం ఉండదు. 10 ఓట్లన్నా పడతాయా?
ఒకటండి, సూర్యాపేట మొత్తం తెలంగాణ శాసనం మొత్తం చూసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పనులకు కింద ఉన్న స్థానిక నాయకులు అయితే రామరెడ్డి దామోదర్ రెడ్డి గారన్న వేనన్న అయితేంది, వాళ్ళు ప్రజా దర్బార్ పేర్లు పెట్టుకొని ప్రజల సమస్యలు ఎక్కడికక్కడికి పోయిన రోజు అంటే సమస్య తెలుసుకున్న రోజే పరిష్కారం చేసే దిశగా వెళ్తారు. ఇన్ని సంవత్సరాలు పనులు కాక ఇబ్బందులు పడి ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ఈరోజు మా దామన్న వేనన్న కలిసి ఈరోజు ప్రజల సమస్యల మీద కొట్లాడుతారు.
దొరుకుతున్నాయా పరిష్కారాలు ఆ దర్బార్?
ఎందుకు దొరుకుతామండి బరాబరు. నేనే చూస్తుంటే కదా, దామన్న వయసు రీత్యా కూడా ఇప్పుడు అంత కష్టపడి పేద ప్రజల జనం కొరకు వాళ్ళ కష్టాల కొరకు ఇప్పటికీ చేస్తున్నంటే ఆయన చిత్తశుద్ధి మీద ప్రజల మీద ఉన్న అభిమానం, అతని చిత్తశుద్ధి హ్యాట్సప్ అండి.
ఇంతకు ఫైనల్గా vatte janaiah yadav బాధితులు ఉన్నారా లేరా?
నేనున్నట్టే అందరూ ఉన్నట్టే.
ఉన్నట్టే. ఎక్కడ? ఇళ్ళలో?
ఇళ్ళలో తీసుకొచ్చే రోజు ఇట్లా తీసుకొస్తా, టైం ఇస్తే మీరు ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి తీసుకురమ్మంటే అక్కడికి తీసుకొస్తా, ఎక్కడికైనా తీసుకొస్తా, ఎక్కడికి రమ్మంటా.
ఎక్కడ తీసుకొస్తారు?
మిల్లు కాడికి పోదామంటే మిల్లు కాడికి పోదాం. అతను రైస్ మిల్ ఉంది కదా, ఆ మిల్లు కాడికి తీసుకుపోతాపా.
న్యాయం చేస్తావా?
న్యాయం చేయాల్సింది జానయ్యగా, నేనేం చేస్తా?
మరి నీకేం అవసరం?
నా ఊర్లో జరిగింది. ఆ వార్డు ఇన్ఛార్జ్ నేను, ఆ వార్డు ఇన్ఛార్జ్ నేను. ఆ వార్డు ఇన్ఛార్జ్ జరిగిన నా ఏరియాలో జరిగిన భూములకు నేను నా దగ్గరికి రాకపోతే ఇంకో దగ్గర పోతాను.
ఇప్పటికీ వస్తా ఉన్నారా మీ దగ్గర బాధితులు అయితే వస్తారా?
రెగ్యులర్ వస్తునేవారు
మరి రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతా ఉన్నారు ఇప్పుడు బాధితుల విషయ అంశాన్ని తీసుకుపోతున్నారు.
తీసుకుపోతున్నాను. వాళ్ళు ఏదైనా చట్టపరంగా పోవంటారు, చట్టపరంగా ఏ అధికారికి చెప్పాల్సిందో ఆ అధికారికి చెప్తారు. దాని సమస్య ఏ విధంగా క్లియర్ కావాలో సూచనలు చేస్తారు, అంతే. ఇది కొట్లాడి ఆయనకి రౌడీజంలకి చేసుకుంటూ పోయి కొట్టుకుంటూ పోయి ఆయన భూమి మీద పోలేం కదా. మా
చేసిండా? కొట్టిండా అట్లా ఎవరన్నా vatte janaiah?
చేతులు కాళ్ళు చేతులు ఎందుకు? మా గాంధీనగర్లో జరిగిన ఒక మా కమ్యూనిటీ పరంగా సంబంధించిన సిస్టరే స్టేట్
ఏది స్టేట్ బార్కేనా?
వచ్చిండు కదా 7200.
మా బావే అవుతారు అతను. కాల్ చేసి కొడితే ఏ లేదు ఇప్పుడు అంతలా.
ఇప్పుడు వచ్చిండా?
ఇక ఆ రోజు మీకు మీ స్టేట్మెంట్ ఇచ్చారు అప్పుడు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కంటి లేడు.
అవును, నాకు ఇంటర్వ్యూ ఇచ్చేసి వెళ్ళిపోయిండు. అంటే ఎక్కడి నుంచో వచ్చిండు, నా నెంబర్ తీసుకొని సూర్యాపేటకు వచ్చి వీడియో ఇచ్చిపోయిండు.
అవును.
అంటే కుటుంబ పంచాయతీలు మరి వాళ్ళు వీళ్ళు ఇరగొట్టిరా, ఎవరు ఇరగొట్టిరా అసలు అప్పుడు?
అసలు ఇక ఇట్లా అంటే వాని చెయ్యి లేదా కాలు లేదా ఇట్లా అంటే అంతే అధికార అహంకారం, అధికార కాళ్ళెత్తి వాని పని అయిపోతుంది.
ఇట్లా అంటే చెయ్యి లేపితేనే అట్లుంటే కాళ్ళు లేపితే అంతేనా?
అతని గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. మీరు రెగ్యులర్గా మీరు ఈ గాంధీనగర్ తిరుగుతున్నారు కదా, అతను ఆగడాలు అరాచకాలు తెలవందే మీరు దీన్ని ఇంత పబ్లిసిటీ చేస్తున్నారు అనేది. ఎందుకంటే మీరు 7200 అనే ఛానల్ చాలా నిష్పాక్షిపాతంగా ప్రజల కొరకు, ప్రజల సమస్యల కొరకు కొట్లాడుతున్న ఛానల్ ఇది.
అంటే బీసీల కోసం.
ఒక వ్యక్తిని హైలైట్ చేస్తురా అనేది, డిస్కరేజ్ చేస్తురా అనే విషయం తెలవనంత చిన్నపిల్లని కాదు కదా. మీరు సమస్యల కొరకు పోరాడుతున్నారు, అందుకే రెగ్యులర్ మీ టాపిక్ వేస్తున్న విషయం నాకు తెలుసు. చేయండి, మీ 7200 లాంటి ఛానల్ ఉంటేనే పేద ప్రజలకు మంచి జరుగుతుందా, న్యాయం జరుగుతుందా ఒక చిన్న ఆశ.
గంత మంచి పేదవాళ్ళే మరి నాకు ఫోన్ చేసి మరి సలహా ఇస్తారు, ఏమైనా ఒకటి చేయని కాంచి ముట్టినా అంటారు. మరి మీ బాధితుల పక్షాన నాకు
మీరు పెయిడ్ ఆర్టిస్ట్ అన్నారు కదా, ఆడు పెయిడ్ ఆర్టిస్ట్, వాడు తీసుకొని మిమ్మల్ని బదనాం చేద్దామని చూస్తారు.
వాడాను.
ఇప్పుడు ఒకప్పుడు క్యూన్యూస్ అంటే ఎంత అభిమానించినా మనం, అటువంటి క్యూన్యూసే రకరకాల పార్టీలు మారి పార్టీలు మారి పార్టీలు మారి ఆగమైపోయింది. మరి 7200కి అయితే ఒక నాకైతే సమాజంలో ఒక బ్రాండ్, దీనికి ఒక బ్రాండ్ ఉంది, దీని అయితే ప్రజలు నమ్ముతారు. అంటే శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి 7200లో వచ్చిన ప్రతి ఒక్క కథనాన్ని క్లియర్గా క్లుప్తంగా దాని గురించి తెలుసుకొని అయితే చెప్తారని ఒక ఆశ మనసులో ఉందండి.
ఓకే, thank you Ramesh గారు, మీ యొక్క సమయాన్ని వెచ్చించి మొత్తం అసలు గాంధీనగర్లో ఏం జరుగుతుంది, సూర్యాపేట రాజకీయాల గురించి చెప్పినందుకు thank you.